కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి పరిశ్రమలు అయితే కనుక దినదినాభివృద్ధి చెందుతూ కొత్త పరిశ్రమలకు కూడా సోపాన మార్గాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే దీని ఎంతవరకు నిజం, లేదంటే పూర్తి స్థాయిలో దగ్గర ప్రభుత్వం అనౌన్స్ చేస్తున్నట్టు ఇవన్నీ కూడా జరుగుతున్నాయా, లేదంటే ఇటు ఎంఎస్ఎంఈ సభ్యులకు కూడా పూర్తి స్థాయిలో ఎటువంటి సపోర్ట్ ప్రభుత్వం అందిస్తున్న విషయం మీద ఈరోజు మనతో మాట్లాడడానికి అయితే కనుక ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ గారు మనతో ఉన్నారు. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎంఎస్ఎంఈ సంబంధించి ఇప్పటి వరకు అభివృద్ధి ఏ విధంగా జరిగింది, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే నిరాభివృద్ధికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సోపానాలకు ఏ విధంగా ముందుకు వెళ్తుంది?
యాక్చువల్గా ఎంఎస్ఎంఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా పరుగులెత్తిస్తున్నారు. ఎందుకంటే ఎంఎస్ఎంఈ సెక్టర్ వల్లే ఆర్థికపరమైన అభివృద్ధి కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, రాష్ట్ర ఆర్థిక సంపద కానీ సృష్టి జరుగుతుంది. ఎందుకంటే forty percent of the M S ఎకనామిక్లో మన ఆర్థిక వ్యవస్థలో నలభై శాతం ఎంఎస్ఎంఈ శాతం. ఇంత విలువైనటువంటి ఈ డిపార్ట్మెంట్ని గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా బందపెట్టేశారు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎంఎస్ఎంఈ చైర్మన్గా నేను బాధ్యత తీసుకున్నాక నేను ప్రత్యక్షంగా చూశాను. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో, అలాగే మా ఎంఎస్ఎంఈ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా చాలా very positive dynamic young minister, మా బ్యూరోక్రసీ కూడా సెక్రటరీ గారు యువరాజ్ గారు కానీ, మా సీఈఓ విశ్వ గాని అందరూ కూడా ఒక టీం వర్క్తో దీన్ని అద్భుతమైనటువంటి స్థితిలోకి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఇప్పుడిప్పుడే పరుగులు పెట్టడం ప్రారంభించింది ఏపీ ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఖచ్చితంగా దీని ఫలితాలు వస్తాయి, రావాలి. అదే కృతనిశ్చయంతో అందరం కూడా పనిచేస్తున్నాం.
సార్, వెనుకబడిన జిల్లాలుగా పేరుగాంచినటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి కూడా ఎంఎస్ఎంఈ ఎంతగా దోహదపడుతుంది. ఇళ్లలో ఉన్నటువంటి మహిళలను కూడా బయటకు తీసుకొచ్చి వారు కూడా స్వయం ఉపాధికి కల్పించేందుకు కూడా సోపానాలు వేస్తున్నారు. సార్, ఆ సోపానాలకు సంబంధించినటువంటి విశేషాలు.
అంటే ఇందులో ఏమిటంటుందంటే మహిళలు ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి ఎంఎస్ఎంఈ అనేది ఒక సర్వరోగ నివారణ లాంటిది. అందుకని చాలా అవగాహన సదస్సులు పెడుతున్నాం. ఇప్పుడు ఇక్కడ మన విశాఖపట్నంలోనే ఇది రెండవ మేజర్ సదస్సు. ఇంతకుముందు గీతం యూనివర్సిటీలో వెండర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. ఆ రోజు కూడా మంత్రి గారు నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఎక్స్పోర్ట్ గ్రోత్ ఎలా ఉంటుంది, ఇన్నోవేషన్ వీటి మీద అనమాట ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఇదంతా ఎంఎస్ఎంఈ వాళ్ళకి మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం. వాళ్ళకి తోడుగా, దన్నుగా, మద్దతుగా ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందిపుచ్చుకొని మహిళలు కూడా S H G group, self help groups కానీ, అలాగే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, ఎందుకంటే ఇండస్ట్రియల్ పాలసీలో స్టాండప్ ఇండియా అనే ఒక ప్రోగ్రాం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అందులో మీకు ఏమవుతుందంటే ఉమెన్కి ఫార్టీ పర్సెంట్ వరకు ఇన్సెంటివ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని కేవలం ఉత్తరాంధ్ర మైగ్రేషన్కి అలవాటు పడిపోయారు, ఎక్కడో చిన్న ఉద్యోగానికి వెళ్ళిపోవడం అన్నది. అలా కాకుండా ఈ ఉత్తరాంధ్రలో వనరులు ఉన్నాయి. ఓన్లీ ఉండవలసింది ఏంటంటే ఆలోచన ధోరణి ఉండాలి యువతకి కానీ, మహిళలకు కానీ, వ్యాపారాల్లో కానీ పారిశ్రామికంగా ఎదగాలనే ఒక తపన ఉండాలి. దానికి అనువైన వాతావరణం కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఎంఎస్ఎంఈ పాలసీ ఉంది. అది వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ఒక వ్యాపారవేత్త, ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలన్నటువంటి కూటమి ప్రభుత్వం స్లోగన్ ఏదైతే ఉందో రెండు వేల ముప్పైకి ఆ సాకారం దిశగా మేము పనిచేస్తున్నాం. మీరు కూడా అందిపుచ్చుకోండి, అలాగే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటుకండి.
సార్, ముఖ్యంగా మీకు అత్యంత ఇష్టమైనటువంటి తీర ప్రాంతం అంటే గంగపుత్రుల గురించి కూడా ప్రత్యేక ప్రణాళికలతో ముందుకు వెళ్తామని చెప్తున్నారు సార్. ఈ గంగపుత్రులకు సంబంధించి ఎటువంటి ప్రణాళిక సిద్ధం ఉంది?
యాక్చువల్గా మనకి చాలా nine nine hundred seventy coastal line ఉందండి, కిలోమీటర్స్ కోస్టల్ లైన్ ఉంది. ఎంత బాధాకరం మనకు అనిపిస్తుంది అంటే గోవాలో హండ్రెడ్ కిలోమీటర్స్ కోస్టల్ లైన్లో ఇరవై రెండు షిప్ బిల్డింగ్ యూనిట్స్ ఉన్నాయి. మనకి తొమ్మిది వందల పైచిలకు ఉన్న దానికి మనకి రెండే ఉన్నాయి, కాకినాడ ఒకటి, వైజాగ్ ఒకటి. సో షిప్ బిల్డింగ్ యాక్టివిటీలో చాలా స్కోప్ ఉంది. అలాగే మెరైన్ ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్స్లో మనకి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి కూటమి ప్రభుత్వం చాలా ఆలోచిస్తుంది. జెట్టీస్ నిర్మాణం కానీ, కోల్డ్ స్టోరేజెస్ కానీ, అలాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఫిష్ క్యాచింగ్ కానీ, అలాగే value addition, cold chain development, ఇలాగ అనేకమైనటువంటి విధాలుగా మత్స్యకారులకి వాళ్ళ అభివృద్ధి కోసం చాలా ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఇవన్నీ సాకారం అయ్యే రోజు మీకు ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఆవిష్కరింపబడుతుంది ఆంధ్రప్రదేశ్. సో ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, చివరి ప్రశ్న సార్, అలాగే మీకు మరింత ఇష్టమైనటువంటి గిరిజన ప్రాంతంలో కూడా ఎంఎస్ఎంఈ దోహదం ఇవ్వబడుతుంది.
అంటే గిరిజన ప్రాంతాల్లో మీకు అద్భుతమైనటువంటి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. సే ఫర్ ఎగ్జాంపుల్ టర్మరిక్ కానీ, స్పైసెస్ కానీ, కాఫీ కానీ ఇలాంటివి తీసుకునేటట్టయితే, అలాగే మిల్లెట్స్ కానీ, వీటన్నిటి కూడా ఎంఎస్ఎంఈలో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. అంటే బిజినెస్, సర్వీస్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఈ మూడు కూడా ఎంఎస్ఎంఈలో వస్తాయి. అలా గిరిజనుల్లో క్లస్టర్ డెవలప్మెంట్కి చాలా అవకాశాలు ఉన్నాయి. మేము ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. గిరిజనులు కూడా చైతన్యపరుస్తున్నాం. మొదట మేము ఏం చేస్తున్నాం అంటే చైతన్యపరుస్తున్నాం వాళ్ళని. మీకు గవర్నమెంట్ పాలసీ ఇంత దన్నుగా ఉంటుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోమని చెప్తున్నాం. వాళ్ళు కూడా గిరిజనులు కూడా ముందుకు వస్తున్నారు.
మీకు రా రానున్న కాలంలో గిరిజనులు కూడా మంచి ఇండస్ట్రియలిస్టులుగా అలాగే వ్యాపారవేత్తలుగా మారతారనడంలో నాకైతే ఏమాత్రం అనుమానం లేదు.
సార్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఎంఎస్ఎంఈ తరఫున సార్, అంటే యువతకు కావచ్చు, మహిళలకు కావచ్చు చెప్తున్నారు.
అంటే నేనేం చెప్తానంటే ఒక పరిశ్రమ పెట్టడానికి అద్భుతమైన అనువైన వాతావరణం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈ పాలసీ అలాగ రూపొందించారు. అలాగే భారత ప్రభుత్వం కూడా పాలసీ ఆ రకంగా రూపొందించింది. ఏదో చిన్న చిన్న ఉద్యోగాలకి ఎక్కడికో వెళ్ళిపోయి ఆ కంఫర్ట్ జోన్లోంచి ఆ కంఫర్ట్ జోన్ నుండి బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా మారండి. మీరు నిలదొక్కోండి, మీ చేతుల ద్వారా పది మందికి ఉద్యోగాలు ఇవ్వండి, అలాగే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు చేయండి అని నా పిలిపిస్తుంది.
Thank you so much sir, thank you sir. చూసాం కదా, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కనుక కూటమి ప్రభుత్వం పరిపూర్ణంగా ఎంఎస్ఎంఈని ముందుకి పరుగులెత్తిస్తూ ముందుకు వెళ్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా వలసల నియంత్రణకైతే కనుక కూటమి ప్రభుత్వం ఎంఎస్ఎంఈ ద్వారా పూర్తి సోపానాన్ని ఏర్పాటు చేస్తుంది. పరిశ్రమలో నెలకొల్పడం కాకుండా ప్రతి ఒక్కరి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసే దిశగా ఇటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి శివశంకర్ గారు చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. Cameraman Suryababu Prasad, Gtv News, Visakhapatnam నుంచి.